ఆ పని అలాంటి వ్యక్తిది, అంటే సేవకుంది. ఈ సేవకుడి పని సేవకుడు చేయి చేయనీయకుండా ఈ రాజే దౌర్జన్యం చేసి మందిరానికి వెళ్ళిపోయి అక్కడ ధూపపీఠం దగ్గరికి వెళ్ళిపోయి బలిపీఠం దగ్గర సమీపించి సాహసించి ఈ సేవకుడు యాజకుడు చేసేటువంటి ధూపము అతను వేసాడు.
ఈయన వేసాడు, ఉజ్జియా వేసాడు.
ఎవరి పనిది? దైవ సేవకుని పని. ఎవరి పనిది? యాజకుల పని. ఎవరి పనిది? లేవీలు చేసే పని.
అవును.
ఈ పనికి దేవుడు నియమించాడు అహరోను సంతతి వారిని.
ఆమేన్.
ఈ పని వారే చేయాలి, ఎందుకంటే వారికి స్వాస్థ్యము లేదు. దేవుడే వారి స్వాస్థ్యము, మందిరమే వారి స్వాస్థ్యము, వాక్యమే వారి స్వాస్థ్యము, దేవుడే వారికి నిజ స్వాస్థ్యము. ఆయన పెడతాడు, ఆయన పోషిస్తాడు, ఆయన ఆరోగ్యం ఇస్తాడు, ఆయన వాక్యాన్ని ప్రకటింపచేస్తాడు. అలాంటి పని దేవుడు వారికి అధికారంగా ఇస్తే ఈ అధికారాన్ని చేయాల్సినటువంటి యాజకుల్ని పక్కన పెట్టి ఈ ఉజ్జియా అనే రాజు ఎక్కడికి వెళ్ళి